ఈరోజు long frock umbrella cut long frock అయితే cutting అయితే చూపిస్తున్నానండి. చూడండి, ఇది వచ్చేసి శారీ బ్లౌజ్ అనమాట. ఇది వచ్చేసి శారీ, ఫుల్ శారీ అనమాట. మనకు ఇంకా సపరేట్గా ఏం బ్లౌజ్ అయితే stitching అయితే చేపించుకోలేదు. కొత్త శారీని మనకు డ్రెస్కి అయితే ఇచ్చారనమాట. సో ఇది ఈ బ్లౌజ్ను ఇది శారీని కలిపేసి నేను ఈ విధంగా అయితే stitching అయితే చేయడం అయితే జరిగింది. సో చూసారు కదా, ఫుల్ గోల్ వచ్చేలాగా stitching అయితే చేశానండి. సో ఇక్కడ వచ్చేసి మనకు నెక్కి అయితే డిజైన్ అయితే పెట్టాను. ప్లెయిన్ ఉందనేసి నెక్ దగ్గర డిజైన్ అయితే పెట్టాను. అలాగే ముందర బటన్స్ కూడా వచ్చాయన్నమాట. ఇలా వచ్చేసి హ్యాండ్స్కి వచ్చేసి చిన్న పఫ్ అయితే పెట్టాను. చాలా బాగుంది ఓవరాల్ గా. మీకు గోల్ చూడండి ఎంత పెద్దగా ఉందో. ఇంకా నేనైతే జిగ్జాగ్ అయితే చేయలేదండి, మళ్ళీ కస్టమర్ వస్తే నేను చూపించలేను అనేసి ఇంకా జిగ్జాగ్ చేయకముందుకే మీకు చూపిస్తున్నాను. జిగ్జాగ్ అయితే చేయాలి కింద. ఓవరాల్ గా అయితే ఇలా ఉందన్నమాట. cutting అయితే చూసేద్దాం పదండి. సో ఇక్కడ వచ్చేసి నేను లైనింగ్ బాడీ పార్ట్ కోసం వచ్చేసి పద్నాలుగు ఇంచులు ఒరిజినల్, దానికి ఒక వన్ ఇంచ్ అయినా కలుపుకొని ఈ విధంగా ఎక్స్ట్రా క్లాత్ అనేది cutting అనేది చేస్తున్నాను. నాలుగు మడతలు అయితే వేసాను. అంటే బ్యాక్ పార్ట్ కు ఫ్రంట్ పార్ట్ కు ఒకేసారి cutting అయితే చేస్తున్నాను అనమాట. నెక్ వచ్చేసి రెండు ఇంచులు తీసుకున్నాను. షోల్డర్ వచ్చేసి మూడున్నర అయితే తీసుకున్నాను. అలాగే అదే మార్కింగ్ ఇక్కడ కింద కూడా ఎక్కువ తక్కువ రాకుండా లైన్స్ మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి సంఖ కోసం వచ్చేసి ఆరు ఇంచులు అయితే తీసుకున్నాను. ఆరు ఇంచులు ఇక్కడ కూడా మార్కింగ్ అనేది చేసుకోవాలి, క్రాస్ పోకుండా ఈ విధంగా మార్క్ చేసుకొని ఇక్కడ సంకరం తిరిగే దగ్గర ఒక టింబా దగ్గర ఈ విధంగా మార్క్ చేసుకొని ఈ విధంగా సంకలోతనే తీసే సంకరం అనేది తీస్తున్నాను. ఇప్పుడు వచ్చేసి నెక్ ఫ్రంట్ నెక్ వచ్చేసి ఐదున్నర తీస్తున్నాను. చదువుకునే పిల్లలు కదా, మరి కిందికుంటే బాగుండదు. కానీ ఏమైనా హైట్ ఉంది కాబట్టి ఆరు తీసుకున్నా బాగానే ఉంటుంది, కానీ వద్దనమాట, వీళ్ళు ఎక్కువ నెక్ తొడిగారు. సో ఐదున్నర అయితే పెట్టేశాను ఫ్రంట్ నెక్. ఇప్పుడు చెస్ట్ వచ్చేసి తొమ్మిది ఇంచులు వచ్చేలాగా పెట్టేసాయండి. తర్వాత వచ్చేసి రెండు ఇంచులు ఎగస్ట్రా అనమాట. వీళ్ళ చెస్ట్ ఒరిజినల్ వచ్చేసి ముప్పై మూడున్నర, దాన్ని నాలుగు భాగాలు చేసుకుంటే ఎనిమిదిన్నర వస్తుంది. దానికి మళ్ళీ ఒక అర్ధ ఇంచు అనేది కలిపి తొమ్మిది ఇంచుల దగ్గర మార్క్ చేసాను అనమాట. ఇప్పుడు నేను బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ రెండు నెక్లు అనేది కలిపేసి cutting అనేది చేస్తున్నాను. తర్వాత మనం బ్యాక్ పార్ట్ ఓపెన్ చేసుకొని cutting అనేది చేసుకుందాం నెక్. ఇప్పుడు చూడండి, ఇది అంబ్రిల్లా షేప్ కాబట్టి ఫస్ట్ ఇలా షోల్డర్ దగ్గరికి ఇలా సమానంగా ఇట్లా మడత పెట్టేసుకొని ఇక్కడ ఒక టక్స్ అనేది పెట్టుకోండి. ఇక్కడ వచ్చేసి మనం డాట్స్ అనేవి వేస్తాం అనమాట. ఇక్కడ కానుంచి టక్స్ కానుంచి ఒక అర్ధ ఇంచెస్ మీద ఈ విధంగా పైకి cutting అనేది చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకోవటం వల్ల మనకు కింద బాటం పార్ట్ ఉంటుంది కదా, అది మొత్తం ఎక్కువ తక్కువ లేకుండా సమానంగా వస్తుంది అనమాట. ఇప్పుడు చూడండి, బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ రెండు ఓపెన్ అయితే చేసేస్తున్నాను. ఇలా రెండు ఓపెన్ చేసుకొని ఫ్రంట్ పార్ట్ పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ పక్కన పెట్టేసి ఇప్పుడు బ్యాక్ పార్ట్ కు ఫ్రంట్ బ్యాక్ పార్ట్ కు ఫ్రంట్ నెక్ కంటే బ్యాక్ నెక్ కొంచెం ఎక్కువ ఉండాలన్నమాట. అందుకోసం ఒక వన్ ఇంచెస్ మీద కింద బ్యాక్ పార్ట్ నెక్ అనేది cutting అనేది చేస్తున్నాను. సో చూసారు కదా, ఈ విధంగా ఇది వచ్చేసి మనకు నెక్ అనేది పైకి ఉంటుంది కాబట్టి మనం కంపల్సరిగా ఉక్సులు అనేది పెట్టుకోవాలండి. మళ్ళీ కిందికి పెడితే పెట్టుకోటు కనిపిస్తుంది, బాగుండదు కదా. అందుకోసం వచ్చేసి నెక్ కొంచెం పైకి పెట్టుకోవాలి. బ్యాక్ నెక్ అంటే ఫ్రంట్ నెక్ కంటే కొంచెం కిందికి ఉండాలి, కానీ మరీ ఓవర్గా ఉండకూడదు అనమాట.
పెట్టుకోట్ బయట కనిపించకుండా cutting అనేది చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, మనకు పైకి నెక్ పైకి ఉంటే పట్టదన్నమాట తలకాయ. అందుకోసం వచ్చేసి ఉక్సుల పట్టి కోసము ఒక రెండు ఇంచుల మీద ఈ విధంగా cutting అయితే చేశాను. ఇక్కడ మనం ఉక్సుల పట్టి కాజా పట్టి అనేది పెట్టేసుకుంటాం అనమాట. ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ అయితే అయిపోయింది. ఇప్పుడు హ్యాండ్స్ అయితే cutting అయితే చూపిస్తాను. హ్యాండ్స్ వచ్చేసి చిన్న పఫ్ అయితే పెడుతున్నానండి. అందుకోసం వచ్చేసి ఫస్ట్ ఇక్కడ మనం నాలుగు మడతలు అయితే వేసుకోవాలి. బాడీ పార్ట్కి ఏ విధంగా నాలుగు మడతలు వేసుకుంటామో ఇటు హ్యాండ్స్ కూడా నాలుగు మడతలు అనేవి వేసేసుకోవాలి. ఈ విధంగానే బ్యాక్ పార్ట్ కూడా అంటే మన బాడీ పార్ట్ కూడా పెట్టేసుకున్నాము. ఇప్పుడు ఎల్స్కేల్ సహాయంతో ఎక్కువ తక్కువలు ఉంటాయి కదా, వాటిని కంపల్సరీగా అయితే తీసేసేయాలి. చూసారు కదా, ఈ విధంగా ఎక్కువ తక్కువలు అనేవి తీసేసుకొని హ్యాండ్ పొడవు ఎంత ఉందో దాన్ని మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇక్కడ హ్యాండ్ పొడవు వచ్చేసి పది ఇంచులు అండి. పది ఇంచులకు మళ్ళీ ఒక వన్ ఇంచ్ అనేది కలుపుకొని హ్యాండ్ పొడవు అయితే తీసుకుంటాము. ఖర్చుల కోసం అనమాట వన్ ఇంచు. ఒకసారి మనం ఇక్కడ బ్లౌజ్ కి డిజైన్ వచ్చింది కదా ఫ్లవర్స్, ఈ ఫ్లవర్స్ డిజైన్ పొడవు ఎంత ఉందో ఒకసారి చూసుకుందాం. తక్కువ ఉంది అంటే మనకు మరి కింద ప్లేన్ వస్తే బాగుండదు, తక్కువ ఉంది. మనం అందుకోసం వచ్చేసి నేను ఇక్కడ సరిపోతుందిలేండి, మనకు మళ్ళీ పఫ్ అనేది పెట్టేసుకుంటాం కదా. ఇక్కడ మూడు ఇంచులు అనేది తీసేసి ఈ విధంగా అయితే సంక డౌన్ అయితే తీస్తున్నాను. ఇక్కడ వచ్చేసి ఇంకా ఒక వన్ ఇంచెస్ మేని పెంచుతున్నాను అనమాట. ఇక్కడ మనం పఫ్ వస్తుంది అనేసి ఒక వన్ ఇంచెస్ మీద ఇక్కడ క్లాత్ ఉన్న వరకు ఒక వన్ ఇంచెస్ మీద అంటే మొత్తం టోటల్ గా పన్నెండు ఇంచుల దగ్గర తీసుకొని ఈ విధంగా పఫ్ సింపుల్ పఫ్ అనేది పెడుతున్నాను. అందుకోసం వచ్చేసి ఇలా టక్స్ అయితే పెట్టేసుకుంటున్నాను చూడండి. కొంచెం పొడవు అయితే పెంచాను. ఇక్కడ దాకైతే ఇక్కడ నుంచి ఇక్కడ దాకైతే కుర్చీ అయితే పెట్టేసుకుంటాను అనమాట. మీకు stitching చేసేటప్పుడు చూపిస్తాను, ఓకేనా. ఇక్కడ దాకా టక్స్ అన్ని పెట్టేసుకుంటాం అనమాట. చూడండి, ఇక్కడ దాదాపు వచ్చేసి ఒక రెండు ఇంచుల దగ్గర ఒక టక్స్ అనేది పెట్టేసుకోవాలి. సింపుల్ డాట్స్ కాబట్టి, అంటే సింపుల్ గా కుచ్చు పెడుతున్నాం కాబట్టి ఒక రెండు ఇంచుల దగ్గర డాట్ అనేది వేసేసుకోవాలి. ఇప్పుడు ఎక్కువ తక్కువ ఉన్నాయి కదా ఇక్కడ సైడ్లకి, వీటిని సమానంగా cutting అయితే చేసేస్తున్నాను. ఇప్పుడు బ్లౌజ్ పీస్ అనేది పెట్టేసి యాజ్ it is గా మనం ఇప్పుడు back part front part cut చేసుకున్నాం కదా, అలాగే హ్యాండ్స్ కట్ చేసుకున్నాము. ఇప్పుడు బ్లౌజ్ పీస్ లో మనము వీటిని అయితే cutting అనేది చేసుకోవాలి. అంతకంటే ముందు ఇప్పుడు మనం ఆల్రెడీ బ్యాక్ పార్ట్ cutting అనేది చేసుకున్నాం కదా, ఇప్పుడు లంగా అనేది cutting అనేది చేసుకుందాం. లంగా కోసం వచ్చేసి వీళ్ళు రెండు మీటర్లు ఇచ్చారండి. అంటే నా దగ్గరే మూడు మీటర్లతో డ్రెస్ అనేది కుట్టమన్నారు. అందుకోసం వచ్చేసి రెండు మీటర్లు అనేది లైనింగ్ కోసం వాడుకున్నాను, ఒక మీటర్ అనేది బాడీ పార్ట్ కోసం అయితే తీసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి మనం ఇది బ్యాక్ పార్ట్ ఆల్రెడీ మడత పెట్టేసి కుట్టుకున్నాం కదా, cutting చేసుకున్నాం కదా, దీన్ని ఇట్లా నాలుగు మడతలు వచ్చేలాగా ఈ విధంగా ఇట్లా పెట్టేసుకొని ఒక సైడ్ ఇలా పెట్టేసుకోవాలి. ఎంత వచ్చిందో అంతవరకు ఇట్లా ఒక అర్ధ ఇంచు కుట్ల కోసం తీసేసుకోవాలి. మళ్ళీ ఇలా ఇప్పుడు మనం ఓపెన్ సైడ్ పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఓపెన్స్ లేని సైడ్ ఒకసారి ఓపెన్స్ ఓపెన్స్ లేని సైడ్, ఒకసారి ఓపెన్స్ ఓపెన్స్ ఉన్న సైడ్ ఈ విధంగా ఇట్లా క్రాస్ పెట్టేసుకుని, ఏం లేదండి మనకు శారీ పెట్టుకుంటుంది కదా క్రాస్ లంగా, ఆ విధంగా ఇలా cutting అనేది చేసేసుకుంటే మనకు రెండు మీటర్ల లంగా అయినా రెండు మీటర్ల లైనింగ్ అయినా మనకు ఫ్రీగా ఉంటుంది అనమాట. కింద కూర్చున్నా లేచినా కుట్లు అనేవి తట్టుకుని కింద పడకుండా ఫ్రీగా ఉంటుంది. సో చూసారు కదా, ఈ విధంగా బాడీ పార్ట్ని నాలుగు భాగాలు చే ఒక్క బాడీని తీసుకొని నాలుగు భాగాలు చేసుకొని దాన్ని ఆపోజిట్ వరుసలలో ఈ విధంగా క్రాస్గా మార్కింగ్ చేసుకున్నామంటే రెండు మీటర్ల లైనింగ్ అయినా సరే మనకు మూడు మీటర్ల లైనింగ్ల కంటే బాగా ఫ్రీగా ఉంటుందన్నమాట. చాలా బాగుంటుంది. ఒకసారి ఈ మెథడ్లో అయితే మీరు లైనింగ్ అనేది కట్ చేసేయండి. సో ఇప్పుడు ఈ విధంగా ఇట్లా చూడండి, చిన్నగా ఉన్న సైడ్ ఇట్లా పైకి వచ్చేలాగా, ఇట్లా కింద వెడల్పు ఉండే సైడ్ కిందకు వచ్చేలాగా ఈ విధంగా పెట్టేసుకుంటే మనకు సేమ్ క్రాస్ లాగా ఉంటుంది కదండి. మనకు శారీ పెట్టుకోవట్టు దాని మాత్రం ఉంటుంది అన్నమాట. ఇక్కడ చూడండి ఎక్కువ తక్కువలోనే ఉంటాయి. వీటిని సమానంగా అయితే cutting అయితే చేసేసుకోవాలి. ఇప్పుడు మనకు ఇది ఒకదాని ఒకదాని తర్వాత ఒకటి లైనింగ్ అయితే అతికించుకోవాలి మనం కట్ చేసుకున్న పీసులని. ఇప్పుడు చూడండి, ఇది బ్లౌజ్ పీస్ అనేది తీసుకొని ఫస్ట్ హ్యాండ్స్ కట్ చేసుకుందాము. హ్యాండ్స్కి వచ్చేసి ఇక్కడ డిజైన్ వచ్చింది కదా, ఈ డిజైన్ వరకు అయితే హ్యాండ్స్ అయితే పెట్టేసి cutting అయితే చేసేసుకోవాలి. ఈ విధంగా హ్యాండ్స్ అనేవి ఇలా పెట్టేసుకొని చుట్టూరు ఒక అర్ధించి ఎక్కువ ఉండేలాగా చూసేసుకొని cutting అనేది చేసుకోవాలి. మళ్ళీ మనం కుట్టేటప్పుడు లైనింగ్ మొత్తం అతికించిన తర్వాత ఎక్కువ ఉంటుంది కదా క్లాత్, వాటిని cutting అనేది చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ మిగిలిన పార్ట్ లో మనకు ఫ్రంట్ పార్ట్ ఒకటే వస్తుందండి, బ్యాక్ పార్ట్ అయితే రాదు. బ్యాక్ పార్ట్ కోసం మనము బ్లౌజ్ శారీలో క్లాత్ అనేది తీసుకుందాము. శారీ కలర్ బ్లౌజ్ కలర్ అయితే ఒకటే ఉంది. ఏమంటే బ్లౌజ్ వచ్చేసి ఇంకొంచెం థిక్ కలర్ లో ఉంది, కానీ మనం ఇక్కడ వచ్చేసి only back only front part ఒకటే తీసుకుందాము. సరిపోదు అనమాట, బ్యాక్ పార్ట్ కూడా సరిపోదు. ఇక్కడ వచ్చేసి బాడీ పార్ట్ పొడవు వచ్చేసి పదహైదు ఇంచులు ఉంది కదా, సరిపోదు. మళ్ళీ ఓపెన్స్ పెట్టుకునే పార్ట్ అయితే కనుక సరిపోతుందండి. మనకి ఇక్కడ ఓపెన్ అనేది పెట్టుకోం కదా, చిన్నపిల్లేం కాదు కదా, స్కూల్ అంటే నైన్త్ క్లాస్ ఏమో చదువుతుంది ఆ పాప. సో చిన్నపిల్లేం కాదు కదా, ఉక్సులు పెట్టేసి పెడితే అంటే మనం ఆల్రెడీ ఉక్సుల కోసం రెడీమేడ్ టైపులో పెట్టేసాము. చూసారు కదా, నేను చెక్ చేశాను, సరిపోలేదన్నమాట. అందుకోసం మళ్ళీ నేను బ్యాక్ పార్ట్లో మనకు శారీ కట్ చేసిన తర్వాత క్లాత్ అనేది మిగులుతుంది, లేదంటే ముందే కట్ చేసుకోవాలి. నేను ముందే కట్ చేస్తానులేండి. ఈ విధంగా మనం చుట్టూరు ఒక అర్ధ ఇంచు ఎక్కువ ఉండేలాగా చూసేసుకొని cutting అనేది చేసేసుకోవాలి. ఈ విధంగా cutting అనేది చేసేసుకున్న తర్వాత ఇది వచ్చేసి మనకు ఏదో ఒక ఏదో ఒక దానికైతే వస్తుంది, బొందెలకి అట్లా వస్తుంది. సో ఇప్పుడు వచ్చేసి ఈ విధంగా ఇప్పుడు ఉంది కదా, ఈ శారీ మొత్తాన్ని అయితే కనుక మడతలనే వేసుకోవాలి. ఒక నాలుగు మడతలనే వచ్చేలాగా వేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి మనకి ఇక్కడ కుచ్చులు అనేవి వచ్చాయి. ఈ కుచ్చులు అనేవి ఇట్లా తీసేస్తున్నా అండి, ఇది మనకు అవసరం లేదనమాట. ఇది కొత్త శారీ కాబట్టి కుచ్చులు కూడా వీళ్ళేం తీయలేదు, నేనే తీసేస్తున్నాను. ఇప్పుడు వచ్చేసి శారీని మొత్తం నాలుగు మడతలుగా వేసేసుకోవాలి. చూడండి, నేను మడతలు కూడా చూపిస్తాను. అంతకంటే ముందు మనకు బాడీ పార్ట్ బ్యాక్ పార్ట్లో బాడీ పార్ట్ తక్కువ వచ్చింది కదా, అందుకోసం వచ్చేసి మనం బాడీ పార్ట్ కోసం అయితే cutting అయితే చేసుకుందాం. ఒకసారి చెక్ చేద్దాము, ఎలా పెడితే మన క్లాత్ అనేది అడ్జస్ట్మెంట్ అవుతుంది అనేది చూసుకోవాలి. క్లాత్ అనేది వేస్ట్ చేయకూడదు అనమాట. ఫుల్ గోల్ రావాలని వాళ్ళు కొత్త శారీ అనేది ఇచ్చారు కదా, మనము ఫుల్ గోల్గా మొత్తం శారీ మొత్తం పెట్టేస్తే బాగుంటుంది. అందుకోసం ఇక్కడ వచ్చేసి నేను ఈ విధంగా మడత వేసుకొని చూసుకుంటున్నాను అనమాట. క్లాత్ ఎలా వేసుకుంటే మన క్లాత్ అనేది అడ్జస్ట్మెంట్ అవుతుంది అనేసి. సో ఈ విధంగా నేను ఇక్కడ దాకా చూసుకొని ఇక్కడ ఉన్న క్లాత్ అనేది cutting అనేది చేసేస్తున్నాను. ఎక్స్ట్రా అంటే మనకు ఎక్కువ వేస్ట్ కాకూడదు అనమాట. ఇలా చెక్ చేసుకొని cutting అనేది చేసుకోవాలి. ఈ విధంగా నేను బ్యాక్ పార్ట్కి అయితే ఈ క్లాత్ అయితే తీసుకున్నాను. సో ఈ విధంగా ఇట్లా పెట్టేసుకొని మనకు ఒక పార్ట్ కోసమే కదా, ఓన్లీ బ్యాక్ పార్ట్ కోసమే కదా ఇదంతా క్లాత్ అయితే ఇట్లా సరిపోయినవి ఇట్లా మడత పెట్టేసుకొని cutting అయితే చేస్తున్నాను. మ్యాక్సిమం నేను క్లాత్ అనేది అసలు వేస్ట్ చేయనండి, మనకి ఏదో ఒక దానికి పనికి వస్తూ ఉంటుంది కాబట్టి. సో ఈ విధంగా బ్యాక్ పార్ట్ అయితే cutting అయితే చేసేసాను. ఇప్పుడు శారీ అయితే చూపిస్తాను. శారీని వచ్చేసి మన నాలుగు మడతలు వచ్చేలాగా చూడండి. ఇక్కడ ఇది ముందే చెక్ చేసుకోవాలి, ఉల్టా ఉల్టా పల్టా అనేది రెండు చూసుకోవాలన్నమాట. నేను ఉల్టా సైడ్ అస్సలు మనకు ఒరిజినల్ సైడ్ వచ్చేలాగా మడత పెట్టేసుకున్నాను అనుకోండి, కుట్టేటప్పుడు ఎత్తుకులాడాల్సిన అవసరం ఉండదు అనమాట. ఒకటేసారి పర్ఫెక్ట్గా stitching అనేది జరుగుతుంది. ఇక్కడ నేను మీకు ఏ విధంగా మడత వేసుకోవాలి అన్ని క్లారిటీగా అయితే చూపిస్తున్నానండి. కొంచెం వీడియో లెంతీగానే ఉంటుంది, కానీ కొత్తగా నేర్చుకునే వాళ్ళకు ఈజీగా అర్థం అవ్వాలి కదా, అందుకోసం వచ్చేసి ప్రతిదీ ఏది ఎడిటింగ్ చేయకుండా ప్రతిదీ అయితే మీకు ఇలాగే పెట్టేస్తున్నాను. సో ఇక్కడికి వచ్చేసి రెండు మడతలు అయితే అయింది శారీ. దీన్ని ఇంకొక మడత అయితే పెట్టేసా, అంటే మనకు నాలుగు లేయర్స్ అయితే వచ్చినాయి. నాలుగు లేయర్స్ ఉంటాయి చూడండి, ఎంచుకుంటే నాలుగు లేయర్స్ అయితే ఉంటుంది. ఈ విధంగా నాలుగు మడతల మీద ఇట్లా పెట్టేసి ఇక్కడ ఫ్లోర్ మీద ఈ బండల మీద అయితే నేను ఇట్లా కింద సాఫీగా అయితే పరిచేస్తున్నాను చూడండి. మనకి ఎక్కడ అన్ని లెవెల్స్ ఒకేలాగా ఉండేలాగా చూసేసుకోవాలి. అంటే మనకు ఒక్కొక్కసాట ముడతలు అట్లా పడి ఉంటాయి అన్నమాట, అది బాగా జాగ్రత్తగా చూసుకోవాలి. ఇది ఫోల్డింగ్, ఇప్పుడు నా సైడ్ ఉండేది ఫోల్డింగ్, నా సైడ్ లేనిది ఓపెన్స్ ఉండేది అనమాట. ఇప్పుడు నా సైడ్ ఉండేది ఫోల్డింగ్ ను ఇలా మడత పెట్టేసుకున్నాం అనుకోండి, అంటే ఇటు సైడ్ ఇటు సైడ్ మాత్రమే కుట్లు వస్తాయి అనమాట. చాలా ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది. ఫోల్డింగ్ ఉన్న సైడ్ ఈ విధంగా కోన్ షేప్ లో పెట్టేసుకున్నామంటే, సో ఒకటికి నేను నేను ఏ విధంగా cutting చేశాను మొత్తం క్లారిటీ అయితే చెప్ చూపిస్తున్నా అండి. నేను ఎడిటింగ్ అయితే చేయలేదన్నమాట వీడియోను, ఎక్కడ cutting అయితే చేయలేదు. ఏ విధంగా వీడియో తీశానో ఏ విధంగా cutting చేశానో అదే మీకు చూపిస్తున్నాను. సో చూసారు కదా, ఈ ఓపెన్స్ ఉన్న సైడ్ కాకుండా ఒక సైడ్ ఓపెన్స్ ఉండాలి, ఒక సైడ్ ఫోల్డింగ్ ఉండేలాగా పెట్టేసుకొని మొత్తం ఎనిమిది మడతలు వచ్చేలాగా ఈ విధంగా శారీని అయితే మడత పెట్టేసుకోవాలి. ఇట్లా ఏమన్నా ముడతలు ఉన్నాయేమో ఒకసారి చూసుకొని ఈ విధంగా క్లాత్ అయితే నేను ఏ విధంగా అడ్జస్ట్ చేస్తున్నాను చూడండి. ఇది మొత్తము చాలా మెత్తగా ఉందన్నమాట శారీ అయితే. సో ఈ విధంగా చూసుకోవాలి. ఇలా చూసుకున్న తర్వాత ఇప్పుడు మనము cutting అనేది చేసుకుందాము. ఏ విధంగా cutting చేసుకోవాలంటే ఇప్పుడు బాడీ పార్ట్ కట్ చేసుకున్నాం కదా, ఈ బాడీ పార్ట్ను ఇప్పుడు మనం ఇది ఎనిమిది మడతలు వేసుకున్నాము శారీని, అందుకోసం వచ్చేసి ఈ బాడీ పార్ట్ను ఇట్లా మడతనే పెట్టేసుకోవాలి. అదే మనకు ఎనిమిది మడతలు కాకుండా నాలుగు మడతలు వేసుకున్నప్పుడు బాడీ పార్ట్ ఎలా ఉంటే అలా పెట్టేసుకోవచ్చు. కానీ ఇది మనం ఎనిమిది మడతలు వేసుకున్నాం కాబట్టి ఈ బ్యాక్ పార్ట్లో నుంచి చూపిస్తా చూడండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ కానీ ఫ్రంట్ పార్ట్ కానీ ఏదైనా ఒకటే, ఈ కింద బ్యాక్ పార్ట్ కింద ఈ విధంగా ఇట్లా సగానికి మరలా ఇట్లా మడత పెట్టేసుకోవాలంటే మనకు ఒక్క ఫోల్డింగ్ వచ్చేసి నాలుగు మడతల మీద ఉంది లైనింగ్, ఇది చీర మాత్రం ఎనిమిది మడతల మీద ఉంది. ఈ విధంగా ఇట్లా పెట్టేసుకొని ఒకసారి అయితే చూసుకోవాలి. ఇక్కడ దాకైతే ఇక్కడ దాకైతే పెట్టేశాను. తర్వాత మనకు మొత్తం పొడవు ఎంత రావాలి, నలభై ఇంచులు అయితే రావాలి. నలభై ఇంచులు మన కుట్ల కోసం ఒక వన్ ఇంచు అంటే మొత్తం టోటల్ గా నలభై ఒక ఇంచు. వీళ్ళది long frock పొడవు మొత్తం వచ్చేసి యాభై నాలుగు అండి. యాభై నాలుగులో పద్నాలుగు ఇంచులు అనేది నేను తీసేసాను. తీసేసిన తర్వాత నలభై ఇంచులు అనేది రావాలి. నలభై ఇంచులకు మళ్ళీ ఒక వన్ ఇంచ్ అనేది కలిపితే మనకి లంగా బాటమ్ పార్ట్ అయితే వచ్చేస్తుంది. సో చూడండి, ఇక్కడ ఇక్కడ ఎప్పటికైనా సరే ఈ కార్నర్లకి కొంచెం క్లాత్ అనేది తక్కువనే ఉంటుందండి. ఎందుకంటే మనం ఫుల్ గోల్ కోసం అయితే పెట్టేస్తున్నాం కదా. కానీ వీళ్ళకైతే సరిపోయిందండి కొద్దిగా ఒక రవ్వంతనే, కానీ ఇంకా అది అడ్జస్ట్మెంట్ అయితే అవుతుంది. ఇక్కడ నేను నలభై ఒక్క ఇంచుల దగ్గర అయితే ఇక్కడ మార్కింగ్ అయితే చేసేసాను. ఒక్క గీత తక్కువ ఉంది అంతే. అది గోల్ కదా, గోల్లో కవర్ అయిపోతుంది. సో ఇట్లా మొత్తం కింది మీదకి నలభై ఒక్క ఇంచుల వరకు ఈ విధంగా ఫోల్డింగ్ ఇట్లా టేప్ అనేది ఇట్లా పెట్టేసుకొని మళ్ళీ ఇక్కడ కూడా దగ్గర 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 పెట్టేసుకోండి. మీరు మీకు బిగినర్స్ కాబట్టి మాకు ఇంకా అలవాటే కాబట్టి ఓన్లీ డాట్స్ పెట్టేసుకొని నేను డాట్స్ ప్రకారం అయితే cutting అయితే చేసేస్తాను. సో ఈ విధంగా చూడండి, ఇక్కడ మనం డాట్స్ అనేవి ఇప్పుడు నేను మూడు సార్లు డాట్స్ పెట్టాను కదా, ఆ మూడు డాట్లను కలిపేసుకుంటూ ఈ విధంగా శ్రద్ధ మొత్తము ఈ డ్రెస్ మీదనే పెట్టేసి stitching అయితే చేసుకోవాలి. నాకు చూడండి ఇక్కడ కొద్దిగా క్లాత్ అనేది తక్కువ వచ్చేసింది అనమాట. ఆ కొద్ది క్లాత్ కూడా ఏ విధంగా cutting చేసుకోవాలని చెప్తాను. ఇక్కడ మనం ఓపెన్స్ దగ్గర మనకు కొంచెం క్లాత్ అనేది తక్కువ అయితే కంపల్సరీగా వస్తుందండి. నాకు వచ్చేసి ఇక్కడ రెండు లేయర్స్ మాత్రమే తక్కువ వచ్చేసింది అనమాట. సో ఇప్పుడు ఈ రెండు లేయర్స్ ని తీసుకొని ఇప్పుడు ఒక రెండు లేయర్స్ ని తీసుకొని ఇక్కడ మనకు తక్కువ వచ్చింది కదా, ఈ తక్కువ ఉన్న దాని మీద ఒక దాని మీద ఒకటి పెట్టేసుకుంటే అంటే మన కుట్లలో పోతుంది కదా, దాంతో సహా మనము ఒక దాని మీద ఒకటి పెట్టేసుకోవాలి. నాకు ఇక్కడ రెండు లేయర్స్ తక్కువ వచ్చాయి కదా, ఆ రెండు లేయర్స్ దీని మీద పెట్టేస్తున్నాను. చూడండి మనకి ఇక్కడ టూ లేయర్స్ తక్కువ వచ్చినాయి. ఆ టూ లేయర్స్కి ఈ విధంగా మనకు ఆల్రెడీ కట్ చేసినటువంటి క్లాత్ మిగిలింది కదా, ఈ క్లాత్ని ఇక్కడ పెట్టేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇక్కడ బాటమ్ పార్ట్ కట్ చేసిన తర్వాత మిగులుతుంది, అది ఇక్కడ పెట్టేసుకొని మళ్ళా పొడవు అనేది ఒకసారి మార్కింగ్ అనేది చేసేసుకున్నాము. సో ఈ విధంగా ఒక దాని మీద ఒకటి ఇట్లా పెట్టేసుకొని మన కుట్లలో ఎంత అయితే పోతుందో అంత వేని ఒక దాని మీద ఒకటి పెట్టేసుకొని ఇప్పుడు మళ్ళీ మార్కింగ్ అనేది చేసుకోవాలి. నాకు మనకి ఎంత రావాలి, నలభై ఒక్క ఇంచు రావాలి. ఆ నలభై ఒక్క ఇంచు ఇక్కడ దాకా పెట్టి చూసుకోండి. పైన నడుము దగ్గర కానుంచి ఇట్లా పెట్టి చూసుకుంటే నాకు ఇక్కడ దాకా అయితే వచ్చింది. అలాగే ఈ మధ్యలో సెంటర్లో కూడా ఒకసారి అయితే మనం చెక్ చేసుకోవాలి. ఈ నుంచి ఇక్కడ దాకా పెట్టి చూసుకుంటే నాకు ఇక్కడ దాకా అయితే వచ్చింది నలభై ఒకటి. ఈ విధంగా చూసి చేసుకొని ఇప్పుడు మనము మనం మార్క్ చేసిన దాని ప్రకారంగా cutting అయితే చేసుకుంటే మనకు బాటమ్ పార్ట్కు ఏవైతే తక్కువ వచ్చేసినాయో అవి కూడా వచ్చేసింది అనమాట.
ఈ విధంగా మనం బాటమ్ పార్ట్ అయితే cutting అయితే చేసుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు వచ్చేసి నడుము దగ్గర అయితే cutting అయితే చేసేస్తున్నాను. ఇప్పుడు మనకు బాటమ్ పార్ట్ కూడా cutting అయితే అయిపోయిందండి. ఇవి మనం మనం జాయింటింగ్ అనేది చేసుకోవాలి. ఇది ఇలాగే పెట్టేసుకొని కుట్టేటప్పుడు జాయింటింగ్ చేసుకుంటే సరిపోతుంది. ఓకే అండి, వీడియో నచ్చితే తప్పకుండా అయితే లైక్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో stitching చూపిస్తాను.